నేను పోటాకి వెళ్ళాను, రిట్రీట్ చేసుకుందామని, వ్యక్తిగత రిట్రీట్ చేసుకుందామని కేరళకి వెళ్ళా. గురువారం రోజు, ఇలాంటి రోజే Confessions అండ్ కౌన్సెలింగ్ అని పెడతారు. కౌన్సెలింగ్ ఎవరికి? జ్ఞానస్నానం పొందక, ఈ దివ్య సప్రసాదం స్వీకరించక, పాప సంకేతము అలవాటు లేనటువంటి వారికి, హైందవులకు, ఇంకా ఇతర శాఖల వారికి కౌన్సెలింగ్ అని మొదలు పెడతారు. ఆ రోజు నేను వరుసలో నిలబడ్డ పాప సంకీర్తనం చేసుకుందామని. నా ముందే ఒక చదువుకున్న ఆవిడే నిలబడి ఉంది పాప సంకీర్తనం కోసం. పాప సంకీర్తనం కోసం వెళ్ళి కాసేపు పాప సంకీర్తనం చేసేసి వచ్చేసింది. గురువు గారు ఏదో పాప పరిహారం ఇస్తారు, దాన్ని నెరవేర్చుకోవాలి. నేను తర్వాత పాప సంకీర్తనం చేసి నేను లేచి వస్తూ ఉంటే నా కళ్ళు బైర్లు గమిని. ఎవరైతే ఇప్పుడే పాప సంకీర్తనం చేశారో, ఇప్పుడే నాకంటే ముందు పాప సంకీర్తనం చేసిన ఆవిడ మళ్ళీ ఇంకొక వరుసలో నిలబడింది. చూసి ఆశ్చర్యపోయా. నేను చేయవలసినటువంటి పాప పరిహారం కోసం ప్రార్థన చేసుకొని ఈ సోదరిని గుర్తుపెట్టుకొని ఆమె దగ్గరికి వెళ్ళా. మళ్ళీ ఆమెను పలకరించా, సిస్టర్ మీరు నాకంటే ముందే పాప సంకీర్తనం చేశారు, మళ్ళీ వెంటనే వరుసలో నిలబడ్డారు, ఈ మధ్యలో ఏమన్నా జరిగిందా అని అడిగా. ఏం జరగలేదు, నేను ఫాదర్ నన్ను తెలవదు ఆమెకి. ఏం జరగలేదు బ్రదర్, ఏం జరగలా. కానీ నేను చెప్పిన పాపాలకి స్వాములు తిడతాడు అనుకున్నా. నేను చెప్పిన పాపాలను చూసి ఆయన తిట్టాలి నన్ను. ఆయన తిట్టకుండా నవ్వుతా సిలువు గుర్తేసి, దేవుడు నీ పాపాలన్నీ క్షమించాడమ్మా అని చెప్తే నాకెందుకో తృప్తి అనిపించలేదండి. తిడితే బాగుండేది అని అనుకొని రెండో వరుసలో కాసేపు తిట్టించుకోవటం కోసం నిలబడింది. ఆ తిట్టలేదు, మళ్ళీ ఆ గురువు కూడా తిట్టలా అని అంది. ఇప్పుడు కూర్చోబెట్టి చెప్పా, అమ్మా దేవుడు ప్రేమ కలిగిన వాడు తల్లి, మనలను వెతుకుతున్న దేవుడు. ఆ వెతికే దేవుడు నువ్వు దొరకగానే నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళి మోకరిస్తే చాలు కదా. ఆ మోకరిస్తే ఆయన అనంతమైన ప్రేమను చూపిస్తూ నీ పాపాలు కడిగి నిన్ను కౌగలించుకొని తన బిడ్డగా చేసుకునే దేవుడు, నిన్ను స్వస్థత పరిచే దేవుడు, నీ గుండెలోని బరువును తొలగించే దేవుడు, నీ మీద పడినటువంటి మచ్చలను కడిగి గాయాలను తుడిచే గొప్ప దేవుడు. ఆయన ప్రేమను ప్రకటించగలమా? ఎంతగా ఆయన ప్రేమను ప్రకటించలేం. దేవునికి స్తోత్రాలు చెబుదాం. Praise the Lord, praise the Lord, praise the Lord.